ఏంటంటే మోహన్ బాబు గారు మీడియాపై దాడి చేశారు, అంత పెద్ద ఆయన సంయమనం కోల్పోవడం ఎలా చూస్తారు మీరు? అంటే
పెద్ద ఆయన అంటే పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా జరిగి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. దాంట్లో తప్పుపడాల్సిన అవసరం లేదు. ఆయన మంచి వ్యక్తి, ఇండస్ట్రీలో కూడా ఒక నెంబర్ వన్గా వెలిగినటువంటి వ్యక్తి ఆయన గారు. మనము దాంట్లో తప్పుపడాల్సిన అవసరం లేదు. కొన్ని కుటుంబాల కలహాల వల్ల కొన్ని కొన్ని జరుగుతుంటాయి. కుటుంబంలో జరగడం అది సర్వసాధారణమే. తండ్రి కొడుకులు అంటున్నారు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. ఫ్యామిలీ విషయంలో మనం కూడా జోక్యం చేసుకోకపోవడం కూడా మంచిది అని నేను అనుకుంటున్నాను.
అంటే మీరు మీడియా అన్న అతి చేసిందని అన్న అనుకుంటున్నారా? అంటే మీడియా అన్న ఆ విషయంలో కుటుంబ వ్యవహారాల విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకుందని మీరు అని అనుకుంటున్నారు?
మీడియాని అట్లా ఉండొచ్చు కదా. అలా కోపపడి ఈ విధంగా మీరు మీడియా వాళ్ళు కూడా ఇట్లా దాడి చేస్తారు అది అనుకుంటున్నారు కాబట్టి మీడియా వాళ్ళు కూడా ఇట్లా కొంచెం వాళ్ళ సపోర్ట్ పోయి ఈ విధంగా కొడుకు విధమైపోయినాడు కదా అని ఆ కోపంతో కూడా అన్నీ అని ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఆ ఫ్యామిలీ విషయాలు మనకు సంబంధం లేని విషయాలు, మనం జోక్యం చేసుకోకపోవడమే మంచిదని నా అభిప్రాయము. వాళ్ళు ఎప్పటికైనా ఈరోజు విడిపోయి ఎన్నో సమస్యలతో ఉండి ఒకరొకరు దూషించుకుంటూ ఇలా ఎడబాటుగా ఉండడం ఉంటారే కానీ నెక్స్ట్ టైం వాళ్ళిద్దరూ ఒకటైతే మనం ఏమైపోతాం? ఏనాడైనా కుటుంబంలో ఉన్న వ్యక్తులే కాబట్టి వాళ్ళు ఒకటవుతారు. ఆ రోజు ఇప్పుడు మనమే కదా చెడ్డ వాళ్ళం మనం అవుతాం మళ్ళా.
అంటే అంటే ఇప్పుడు ఆ మీడియా సాయమే కదా తీసుకున్నాడు మనోజ్, అంటే తండ్రి సరిగా న్యాయం చేయట్లేదని చెప్పేసి అందువల్ల మీడియా చేసిన
అవును సరే, మీడియా సాయం తీసుకుంటారు, కలహాలు ఉంటాయి కాబట్టి జరుగుతూ ఉంటాయి ఎన్నో. అవి మనం కొంచెం ఫస్ట్ టైం జరిగింది కాబట్టి ఏదైనా చూసుకొని న్యాయ విచారణలు జరపండి, వాటి గురించి వివరించండి, తర్వాత చూడండి. ఫ్యామిలీ విషయం అది అదేం పెద్ద సమస్య కాదు. వాళ్ళకిద్దరికి కూడా సర్ది చెప్పి కొంచెం ఇది చేసి మీడియా వాళ్ళకి కూడా బాధ్యత ఆదింగా సర్దుబాటు చేసి, మీరు తప్పు చేస్తుంటే ఆయనకు క్షమాపణ చెప్పండి, ఆయన తప్పు చేస్తుంటే ఆయన మనస్సాక్షిగా ఆయన తెలుసు, ఆయన పెద్దవారు, ఆయన ఎప్పుడు కూడా అంగీకరిస్తారు, ఆయన తప్పు ఉంటే ఆయన క్షమిస్తారని నా అభిప్రాయం, నా నమ్మకం కూడా.
అంత సీనియర్ నటులు, అంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, అంత డిసిప్లైన్డ్ పర్సన్, అంత స కోపం తెచ్చుకుని అంత కోల్పోయే సహనం కోల్పోయే అంత ఏముంటుంది?
అవును, కోపం ఉంటుందండి, కోపం ఉంటుంది, ఎందుకు ఉండదు? మన మీద అనవసరంగా ఏదన్నా ఇష్యూ చేసినప్పుడు, వైరల్ చేసినప్పుడు, లేదా ఇంకోటి ఇంకోటి జరిగినప్పుడు కోపం ఎందుకు ఉండదండి? ఒక మంచి వ్యక్తి
అంటే మీడియా వైరల్ ఏం చేసింది అంటే జరిగిందే కదా చూపిస్తున్నారు అంతా కూడా, మనోజ్ ఏం చెప్తున్నాడో అదే
ఫ్యామిలీ విషయంలో వాళ్ళ వాళ్ళ సంప్రదించకుండా వాళ్ళని ఇది చేయకుండా మరి చేయకూడదు కదా.
మాదేదో వచ్చి సమాధానమే చెప్తే సరిపోయేది కదా, ఎందుకు దాడి చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటే చెప్తే సింపుల్గా.
అది ఎట్లా చెప్తారు? తప్పు జరిగిందని ఆయన మనస్సాక్షిగా అన్నారు కాబట్టి ఆయన ఏదైనా చేస్తుంటారు. ఆయన తప్పు చేయలేని వ్యక్తి కాబట్టి ధైర్యంగా మీ మీద దాడి చేయగలిగినాడు.
అంటే తప్పు చేయని వ్యక్తి అంటే దాడి ఎలా చేస్తాడు?
లేకపోతే
దాడి చేయడం తప్పు కదా అసలు, దాడి చేయడమే తప్పు కదా.
దాడి చేయడం మీరు తప్పు అంటున్నారు. ఆయన ఎందుకు చేస్తారు ఏంటి అని మీరు అదే ఆలోచించండి. దాడి చేస్తారు దాడి చేస్తారు ఒక మంచి వ్యక్తి దాడి చేసి, చెడ్డ వ్యక్తులు దాడి చేసి ఎన్నో చేస్తూ ఉన్నారు, వాళ్ళకందరికీ సపోర్ట్ చేసి మంచి వాళ్ళు అంటున్నారు. ఒక మంచి వ్యక్తి దాడి చేసినప్పుడు దానికి ఎందుకు ఇలా జరిగింది, అది ఎందుకు ఆలోచించుకోలేకుండా మీరు మీడియా వాళ్ళు? అది కూడా ఆలోచించండి. మంచి వ్యక్తి ఎప్పుడు ఏనాడు ఏనాడైనా జరిగి ఉండదా?
అంటే ఆ మీడియా ఎవరి పక్క ఎవరి పక్ష పక్షపాతం వహించదు, ఎవరికి ఎవరి వైపునా చేస్తుంది ఉన్నారంటారా?
లేదండి, మీడియా వాళ్ళు చాలామంది అలా ఉన్నారు, పక్షపాతం చేసేవాళ్ళు ఉన్నారు కంపల్సరీ.
పక్ష
మీడియా వాళ్ళు కూడా కూడా సమాజం ఎంతోమంది, కొంతమంది మీరంటే మీరే అనే కాదు, బయటకు ఒకటి ఉన్న లోపల ఒకలాగా ఉండి సమాజానికి మీడియా వల్ల కానీ, ఇది మళ్ళీ ప్రెస్ కానీ, ఇలా వీటి వల్ల చాలా ఒక మంచి జరిగినప్పుడు దాని గురించి అసలు ఛానల్లో వేయడం కానీ ఇంకోటి ఇంకోటి కాదు. ఎవరికన్నా పెద్ద బడాబాబులకు వాళ్ళకి ఏదో ఏదైనా ఉంటే రిపీట్ రిపీట్ రిపీట్గా వేస్తారు. ఒక పేద సాధలకు నేను ఎన్నో నేను గమనించుండా, నేను ఎన్నో చూసుండా, నేను సమాజంలో జరిగినటువంటి నాకు కూడా ఎన్నో అన్యాయాలు జరుగుండాయి. అలా ఒక మంచి వ్యక్తి జరిగినప్పుడు అతన్నే వేలుపెట్టి చూపిస్తుందే కానీ ఒక పెద్ద పెద్ద బడాబాబులు ఎన్నో చేస్తుంటే దాన్ని కప్పుపుచ్చిన వాళ్ళు చాలామంది మీడియాలు ఉన్నాయండి నాకు తెలిసి.
అంటే మీడియా కూడా కొంచెం తప్పుదారిలో వెళ్ళిందని మీరు అంటారు.
ఆ తప్పుదారులు కూడా ఎల్లుండే వాళ్ళు కూడా ఉన్నారు. అలా నా అభిప్రాయం నేను అనుకుంటున్నా.
అంటే ఒకవేళ మీడియా తప్పుదారిలో వెళ్ళినా కానీ ఇలా దాడి చేయాల్సిన అవసరం లేదని అంటారు. అంటే ఎందుకంటే
అంటే ఎందుకు దాడి చేయరండి? ఒక వ్యక్తిని ఇష్టానుసారంగా మాట్లాడి ఇంకో తప్పుడు దారి పంపించినప్పుడు ఎందుకు దాడి చేయరు? ఎవరైనా చేస్తారు.
దాడిని ఎవరో సమర్థించకూడదు కదా అసలు. అంటే దాడి అనేది తప్పు కదా.
దాడి అంటే ఎందుకు చేయరు? నిన్ను నిన్ను నేను కొడతాను ఇప్పుడు, నువ్వు గమ్మునుంటావా చెప్పు? నిన్ను నేను కొడతాను.
కొట్టలేదు కదా మీడియా వాళ్ళు కొట్టింది.
కొడితే నువ్వు గమ్మునుంటావు చెప్పు. కొట్టలేదు కాదు, ఆయనకి ఏం జరిగిందో ఆయనకు అనిపించింది కొట్టినాడు. మీరు దాన్ని పరిశీలించండి. మమ్మల్ని కొట్టాల్సిన అవసరం ఏముంది? మేము మేమేం నీకు అన్యాయం చేసినాము అంటే ఆయన రీజన్ చెప్తాడు. ఏముందో తప్పుంటే ఆయన తప్పుంటే ఆయన మనసాక్షి ఆయన మీకు సారీ చెప్తాడు. లే మీ తప్పుంటే మీరు సారీ చెప్పండి. దాని దాని న్యాయ న్యాయ విచారణలు జరిపి మీరు అర్థం చేసుకోవాలి.
అంటే మీడియా వల్ల చాలా లాభాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఏదో ఎవరికైనా సామాన్యులకు అన్యాయం జరిగితే మీడియా వెంటనే ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు.
సామాన్యులకు ఎన్నడూ ఎన్నడూ లాభాలు లేవు, నష్టాలే ఉన్నాయి.
నష్టాలు ఉన్నాయి.
పెద్ద బడా బడా బాబులకు లాభాలు ఉన్నాయి మీడియా వల్ల. సామాన్యులకు
అంటే మీరు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అని అంటున్నారా? అంటే సోషల్ మీడియా సోషల్ మీడియా కూడా నష్టమే జరుగుతుంది అంటారా?
సోషల్ మీడియాలో అంటే కొన్ని నష్టాలు ఉన్నాయి, కొన్ని బాధలు ఎన్నో. అసలు చాలా చాలా సోషల్ మీడియా చెప్ప చెప్తే నన్ను అడిగితే సోషల్ మీడియా లేకుండా చేస్తారా చేయండి, లేదా సోషల్ మీడియా వల్ల చాలా వరకు కొంచెం మేలే ఉంది. ఎన్నో కొంతమంది అంటున్నారు తప్పుడు ఇట్లా అట్లా అంటున్నారు. మరి అలాంటప్పుడు సోషల్ మీడియాలో నడపడం ఎందుకు? ఇవన్నీ క్యాన్సిల్ చేసేసి లేకుండా చేయొచ్చు కదా, మీ మీడియా వాళ్ళు అడగొచ్చు కదా. సోషల్ మీడియాల వల్ల కొన్ని కొన్ని విధి చేసి మంచి వాళ్ళని కూడా ఇది చేసే ప్రయత్నాలు ఎన్నెన్నో జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. అవన్నీ క్యాన్సిల్ చేయండి. మరి సోషల్ మీడియా లేకుండా చేయండి.
ఈ
మీ ఛానలే వచ్చి పరిపాలించండి. రాజకీయాలు కూడా అవసరం లేదు కదా. రాజకీయ నాయకులు ఎందుకు, ప్రైమ్ మినిస్టర్ ఎందుకు, సీఎం ఎందుకు, ఇంకొకరు ఇంకొకరు ఎందుకు? మీరే పరిపాలించండి. మీ వల్ల లాభాలు ఉంటున్నాయి అంటున్నారు కదా, మీరే చేయండి ప్రజలకు న్యాయము. వీళ్ళంతా అవసరం లేదు. కొన్ని కొన్ని వ్యవస్థలు అవసరం లేదు, సంఘాలు అవసరం లేదు, పోలీసులు అవసరం లేదు.
అంటే
ఈ పోలీసుల వల్ల కానీ ఇక పోతే ఇక రాజకీయ నాయకుల వల్ల కానీ ఎటువంటి నన్ను అడిగితే ప్రజలకు న్యాయం జరిగే అవకాశాలే లేవు. వీటి వీళ్ళ వల్ల ఇంకా నష్టాలు జరిగేది ఉండదు కానీ.
అంటే అంటే మీడియా నిజాలు చూపించట్లేదు, ఈ ఒక సైడ్ తీసుకుంటుందని మీరు ఏమన్నా అనుకుంటున్నారా? అంటే ఖచ్చితంగానా?
అవునండి, కంపల్సరీ మీడియా మీడియా మీరు నిజంగా నేను చెప్తున్నా నేను చెప్తున్నాను ఈరోజు మనస్ఫూర్తిగా మీరు మంచి చేయాలనుకుంటే పేద సాధలకు వాటి గురించి ఆలోచించి మీరు రిపీట్ రిపీట్గా అది చూపించండి.
అంటే ఎగ్జాంపుల్కి ఎలా చెప్తారు? అంటే రాజకీయ ఏ రాజకీయ
బడా బాబులకు ఎవరికి చేయొద్దు. వాళ్ళు ఎలాగైనా చేస్తారు, వాళ్ళు ఏ విధంగానే పోతారు, డబ్బులు పోస్తున్నారు, ఇంకోటి ఇంకోటి చేస్తున్నారు. మరి చాలా చాలా పెద్ద నాయకులు ఉన్నారు.
ఈ మొ ఈ మోహన్ బాబు గారు మొత్తం విషయంలో మీకు మంచు మన ఎవరు కరెక్ట్గా అనిపిస్తున్నారు, మనోజా లేకపోతే?
నాకు అందరూ ఒకటే, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో వాళ్ళందరూ ఒకటే. వాళ్ళ పరిస్థితులు వాళ్ళు తీసుకొచ్చినాయి, వాళ్ళు ఆ విధంగా అవడం కారణం పరిస్థితులు.
పరిస్థితులు వస్తూ ఉంటే ఎప్పుడు ఒకేలాగా ఉండవు. ఒక కుటుంబంలో ఎన్నో కలకాలు, మన ఇంట్లో కూడా మనం నలుగురు ఉంటే అందరం ఒకలాగా ఉండము. కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటూ ఉంటాం, తిట్టుకుంటూ ఉంటాం, మళ్ళీ ఒకటి అవుతాం. తండ్రి ఏనాడు కూడా ఏ తండ్రి ఆయననే కాదు, ఏ కుటుంబంలో ఏ తండ్రి కూడా ఎప్పుడు ఏ కొడుకుని తప్పుగా అనడం కానీ ఇంకోటి ఇంకోటి పిల్లలు తప్పు చేసినా సమర్థించుకుంటూ వచ్చి ఏదైనా చేయాలని తప్ తపనే వాళ్ళకు ఉంటుంది. కానీ తండ్రి ఎప్పుడు చెరుపు చేయడు, తల్లి కానీ తండ్రి కానీ మన కుటుంబము మనకు చెరుపు చేయాలని ఎప్పుడు అనుకోదు. కొన్ని పరిస్థితుల వల్ల కుటుంబ కలహాలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. కాలమే సమాధానం చెప్తుంది. కాలానికి చాలా మెమరీ పవర్ ఉంది, మనకు కాదు. ఆ కాలమే తిరిగి మన మీడియా వాళ్ళు కానీ ఇంకొకరిని కానీ సాక్షాత్ భగవంతుడిని కూడా ఆ కాలంతో భగవంతుని కూడా కిందికి దించే ఈనాడు ఇన్న ఘోరాలు జరుగుతున్నాయి. నాకు తెలిసి దగ్గరలో భగవంతుడు కిందికి తిరిగి భూమి మీద పరిపాలన చేసే పరిస్థితి వచ్చింది. ఇన్నాళ్ళు కూడా మన మానవులు మనం సరైన దారిలో లేక ఈ కరోనాలు రావడం, ఒక సూక్ష్మజీవి కంటికి కనపడని సూక్ష్మజీవి ప్రపంచ దేశాలను అతలాకుతలం చేసింది. అర్థం చేసుకోవాలి ఆడు భగవంతుడు ఉన్నాడు అని. మరి మనం మనదేముంది మానవులు, మనం కూడా అర్థం చేసుకొని కొంచెం బాగా అందరం ఒకటి కలిసిమెలిసి ఉంటే అన్నీ బాగా జరుగుతాయి. లేదా మనం ఒకరు ఒకరు దూషించుకుంటూ ఉంటే సునామీలు, ప్రళయాలు ఏ భగవంతుడే సృష్టిస్తాడు. భగవంతుడికి ఆగ్రహం వస్తే ఆయనకి నాకు తెలిసి మోహన్ బాబు గారికి భగవంతుడు వచ్చి ఆగ్రహం చెందే దాడి చేస్తుంటాడు కూడా అని నేను అంటున్నా. దాంట్లో తప్పు పట్టే పరిస్థితి లేదని నేను అంటున్నానండి.
Thank you అండి.